మున్సిపల్ సమావేశానికి మీడియా అక్రిడేషన్ ఉంటే కూర్చుండి లేదంటే బయటకు వెళ్ళండి అంటూ హుకుం జారీ చేసిన మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ గౌడ్. డోన్ పట్టణంలో మున్సిపల్ కార్యాలయం నందు సోమవారం కమిషనర్ ప్రసాద్ గౌడ్, చైర్మన్ సప్తశైల రాజేష్ల అధ్యక్షతన మున్సిపల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి కొందరు మీడియా సోదరులు హాజరు కాగా కమిషనర్ ప్రసాద్ గౌడ్ ఈ సమావేశానికి అక్రిడేషన్ ఉన్న మీడియా సోదరులు మాత్రమే హాజరై లోపల ఉండాలని, అక్రిడేషన్ లేని మీడియా మిత్రులు బయటకు వెళ్లాలని, ఏమైనా సమాచారం ఉంటే మేము బయటకు వచ్చి చెబుతామని తెలియజేయడం ప్రభుత్వ కార్యాలయాలలో మీడియా అక్రిడేషన్లకు ఎంత ప్రాముఖ్యత ఉందో అర్థమవుతుంది. అక్రిడేషన్ లేని విలేకరులకు మీడియా వృత్తిలో కొనసాగకూడదు అనేలా ప్రభుత్వ అధికారులు వ్యవహరిస్తుండడం గమనార్హం.
సమావేశం అయినాక ఎవరు ఇది చెప్తాం.
అంటే సమావేశం ఇంకా స్టార్ట్ కాలేదు కదా సార్, అయినా తీసుకుంటాం అట్లా.
అవును, ఇది అయిన తర్వాత చెప్తాం వచ్చి మళ్ళీ మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలో మేము చెప్తాం, ఇస్తాం.
సార్ పాజిటివ్ ఇన్ఫర్మేషన్ కోసం కాదు సార్ మేము వచ్చినది, ఏదైనా నెగిటివ్ ఇన్ఫర్మేషన్ దొరుకుతాం విలేకరులు వచ్చారు సార్, పాజిటివ్ కోసం ఎవరు రారు కదా సార్. అట్లా మేము డిస్టర్బ్ చేయం సార్, సైడ్ కూర్చోటం కూడా.
సార్ చైర్మన్ సార్ చెప్పండి సార్ కొంచెం.
గైడ్లైన్స్ ఎట్లా ఉంది సార్?
అక్రిడేషన్ ఉండి వాళ్ళు మనం స్టార్టింగ్ అయితే తీసుకొని వెళ్ళిపోతారు. మనం బయట మనం ఏదైనా చెప్పాలంటే బయటకు వచ్చి చెప్తాం.
అంటే సార్ అక్రిడేషన్ ఉన్న మీడియా వాళ్ళకు ఒకటి అలౌమెంటా సార్?
మనం అంటే సమావేశం ఉన్నప్పుడు లేదు తీసుకోండి. ఇప్పుడు ఏదైనా బయటకు వచ్చి చెప్తారు, ఏదైనా మనకు బాధ కలిగింది అనుకో, నేనే చెప్తాను నీకు వచ్చి.
సార్ మాకు కానీ ఎవరైనా కలెక్టర్ గారు కానీ చెప్పలేదు సార్, అక్రిడేషన్ ఉంటేనే ఏదైనా సమావేశాలు ఉన్నా మాకు చెప్పలేదు సార్.
పోయినసారి అట్లా జరిగింది కదా, ఒక గొడవ జరిగింది ఇక్కడ, దాని విషయం దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను.
అంటే గొడవ ఏమైనా సమస్య గురించి కొంచెం కౌన్సిల్ చర్చించుకుంటే వార్తలు రాసినారు అంతే సార్.
అట్లాగా అదే అక్రిడేషన్ ఉండి ఉండాలా అని చెప్పి జరిగింది కాబట్టి మేమేం తీసుకోవద్దని చెప్తలేను.
గొడవ అంటే
తీసుకో, ఇప్పుడు అంతా మేమంతా తీసుకోము అది.
సార్ సార్ మేమేమంటున్నామంటే మామూలు సమావేశాల్లో మీడియా విలేకరులు కూర్చుంటారు సార్, మీరే ఫస్ట్ టైం అక్రిడేషన్ ఉన్న వాళ్ళు కూర్చోండి అంటున్నారు.
కొంచెం వెయిట్ చేస్తే మేము మళ్ళీ వచ్చిన బయట వచ్చినప్పుడు ఎక్కడ లేదు, ఇది కర్నూలులో కూడా లేదు, మీడియాలో లేదు.
మీడియా వాళ్ళకి పాత్రికేయులకు వచ్చి కూర్చున్నా కానీ ఊరికే చూడాలి కానీ వాళ్ళు ఆర్గ్యుమెంట్స్లోకి రాకూడదు. నాకు తెలిసిన సబ్జెక్టు ఇది కరెక్టా కాదా మీరు చూడండి. మీడియా వాళ్ళకి అలౌడ్ ఉంది. పాత్రికేయులు ఎవరైనా వస్తే కూడా వెనుకలో కూర్చొని చూడాలి తప్ప వాళ్ళు మాట్లాడకూడదు. ఈ రెండైతే నాకున్న నాలెడ్జ్. దీనికంటే ఇంకా నాది రైట్ ఉండొచ్చు, తప్పు ఉండొచ్చు దీంట్లో.
మీరు ఓకే అంటే కూర్చోబెడతాం సార్, దానికేం లేదు.
సార్ ఇబ్బంది ఏం లేదు సార్, మేము కానీ
ఎప్పుడైతే విలేకరులకు లోపల రావద్దనే ఇది లేదు.
సార్ మేము
అందుకే రావచ్చు, తీసుకోవచ్చు అంటున్నా నేను.
మీ ఇష్టం సార్, గైడ్లైన్స్
సార్ మేమేం మీకు
పోయినసారి.
ఎట్లుంటే సార్, గైడ్లైన్స్ ఎలా ఉంటే అట్లా ఫాలో కండి.
ఆర్గ్యుమెంట్ పెట్టాలని లేదు మామూలు. సర్లేండి సార్, మేము కానీ అదే రాసుకుంటాం లేండి సార్.